జై జగన్, జై జగన్, జై జగన్, జై జిల్లాలి వైఎస్ జగన్ గారి నాయకత్వం, జిల్లాలి వైఎస్ జగన్ గారి నాయకత్వం, జై జగన్.
ఇల్లే కుదరా ఇటుకు రా మిడిల్లోకి.
ఇచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు కూడా అందరికీ కూడా తెలియజేస్తున్నాను. వ్యక్తిగతంగా నా తరపున, అలాగే జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, కార్యకర్తల తరపున, నాయకుల తరపున, అందరి తరపున కూడా, అనంతపురం జిల్లా అందరి తరపున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఈరోజు అందరి హృదయాలను కూడా, ముఖ్యంగా తెలుగువారు అంటే రెండు రాష్ట్రాల్లో ఉండే తెలుగువారితో పాటు ప్రపంచంలో ఉండే తెలుగువారి అందరి హృదయాలను కూడా దోచుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ అందరూ కూడా అందుకోసమే జననేతకు కూడా ప్రసిద్ధి కూడా గాంచాడు. అంతేకాదు, అతను ఏదైనా కానీ ఒక మాట ఇస్తే మాట అనేది కూడా తప్పకుండా, అంటే మాట ఇచ్చేటప్పుడే ఆలోచన చేసి ఇచ్చిన తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మాట తప్పని ధీరుడు, ధీరశాలి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా. అతనికి అవకాశం వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా సంక్షేమాన్ని కూడా అందించిన వాడు కూడా. ముఖ్యంగా పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారిని కూడా వారిని కూడా సమాన స్థాయిలో ఈ సమాజంలో తీసుకొని పోవాలని చెప్పి వారికి అనేక విధమైన సంక్షేమ కార్యక్రమంతో పాటు వారికి వారి కుటుంబ సభ్యులకు విద్య, ఆరోగ్యం దాంట్లో కూడా ఏమాత్రం కూడా సంకోచం లేకుండా అన్ని రకాల ఒక కార్పొరేట్ వైద్యాన్ని కూడా అందించిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. అనేక రీఫార్మ్స్ కూడా ప్రజల చెంతకే పరిపాలన అని చెప్పి ఆ రోజు గాంధీజీ గారు కలలు కన్నారు. ఆ కలలను సాకారం చేసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకోసమే సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చేదే కాకుండా, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చేదే కాకుండా ప్ర పరిపాలనే ప్రజల దగ్గరికి తీసుకొని వచ్చిన వాడు కూడా. ఎక్కడ కానీ ప్రజా ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలు అవినీతికి ఆస్కారం లేకుండా, మధ్యవర్తులు అనేది కూడా ప్ర ప్రమేయం లేకుండా నేరుగా ప్రభుత్వం నుంచి కూడా అంటే దాంట్లో కూడా నేరుగా కూడా అందించిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. ఆయన ప్రవేశపెట్టిన సంస్కరణలే ఈ రోజుకే ఈ ఈ రాష్ట్రానికే కాదు ఇతర రాష్ట్రాలకు కూడా మార్గదర్శకమైన దాంట్లో ఏమాత్రం కూడా అతిశయోక్తి కూడా లేకుండా లేదు లేదు. అలాగే ఈరోజు వాడవాడ గ్రామ గ్రామం కూడా ఎంతోమంది కూడా ఈరోజు ఈ జన్మదినాన్ని కూడా ఒక పండుగ అంటే తన కుటుంబ సభ్యుల్లో ఒకరి అయితే ఉంటే కుటుంబ సభ్యుల్లో ఏ జన్మదినం ఉంటుందో అలాగా పుట్టినరోజు పండుగ కూడా ఒకరు చేసుకుంటున్నారు. సేవా కార్యక్రమాలు కూడా ఎక్కడ చూసినా కూడా చేస్తున్నారు. ఇప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఆఫీస్లో కూడా కేక్ అందరి మధ్యలో కూడా సంతోషం మధ్య కూడా కేక్ కట్ చేశాం. ఈరోజు ఇక్కడ అన్నదాన హాస్పిటల్లో కూడా జిల్లా కేంద్రం యొక్క హాస్పిటల్లో కూడా అన్నదానం చేసేదే కాకుండా కాలంలో కూడా ఇక్కడ పేర్లు ప్రభుత్వ హాస్పిటల్లో ఉండే వాళ్ళందరికీ కూడా నెఫ్లైజర్స్ కానీ ఇవన్నీ కూడా ఎంతో విలువైన వస్తువులు అంటే పేద ప్రజలకు అందించాలని చెప్పే సదుద్దేశంతో ఈరోజు కూడా హాస్పిటల్కే కూడా ఈరోజు కూడా తాను అతని కాక అతని ఆధ్వర్యంలో కూడా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అతన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అతనికి ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా చేసుకుంటాం భవిష్యత్తులో. ఎందుకంటే ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు ఈరోజు ఇప్పుడుండే ప్రభుత్వానికి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే ప్రభుత్వానికి కూడా ఈరోజు బేరీజు వేసుకొని కూడా ప్రజలు మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటారు. దానికి అనుగుణంగానే ఈరోజు జిల్లాలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వచ్చే ఎన్నికల్లో ఈ పార్టీని పటిష్టం చేసేదే కాకుండా క్షేత్రస్థాయి నుంచి మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రిగా చేయడానికి మేమందరూ కూడా కృషి చేస్తాము, చిత్తశుద్ధితో కూడా కృషి చేస్తాం, కట్టుబడి ఉంటామని కూడా తెలియజేస్తూ అందరికీ జగన్ గారి యొక్క జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు.
ప్రజల మనసును చిరస్థాయిగా గెలుచుకున్నటువంటి మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున వివిధ సేవా కార్యక్రమాల ద్వారా మా నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి రోగులకు ఉపయోగపడేటటువంటి విధంగా పరికరాలను అందజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకందరికీ తెలిసినటువంటి విషయమే, విజన్ అంటే ఏదో గ్రాఫిక్స్ కాదు, పేపర్లకు టీవీలకు పరిమితమైనటువంటిది కాదు. విజన్ అంటే భవిష్యత్తు తరాలకి ఒక దిక్సూచిలాగా ఇవాళ మనం చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి చేసినటువంటి సజీవ సాక్ష్యాలుగా భావిస్తూ ఉన్నాం. మనకందరికీ తెలిసినటువంటి విషయమే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు సుదీర్ఘమైనటువంటి పాదయాత్రలో భాగంగా ఆయన వేసినటువంటి ప్రతి అడుగు కూడా ఒక చరిత్ర అయింది. ఆయన వేసినటువంటి ప్రతి అడుగు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి నాంది పలికిందనేసి తెలియజేస్తూ, ఆయన యొక్క నాయకత్వంలో ఆయన యొక్క ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా లాంటి పరిస్థితులు గడ్డుకాలం ఎదుర్కొన్నప్పటికీ ఈ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా అభివృద్ధి, అంటే దాదాపు పదహైదు వేలకు పైగా సచివాలయాలు కావచ్చు, పన్నెండు వేలకు పైగా విలేజ్ క్లినిక్లు కావచ్చు, రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, ఫిషింగ్ హార్బర్లు కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, అదేవిధంగా పారిశ్రామిక కారిడార్ కావచ్చు, విజయవాడ నందు డయాఫ్రమ్ వాల్ కావచ్చు, కర్నూలు హైకోర్టు కావచ్చు, హైకోర్టు బెంచ్ కావచ్చు, లేకపోతే ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, ముప్పై లక్షల మందికి అక్క చెల్లెమ్మలకు శాశ్వతమైనటువంటి ఇల్లు నిర్మించడం కావచ్చు, మహిళా సాధికారతను కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఒక పక్క సంక్షేమము, మరొక పక్క అభివృద్ధిని ఈ దేశ చరిత్రలో ఎక్కడ లేనటువంటి విధంగా చేసి నిరూపించినటువంటి గొప్ప మనసున్నటువంటి మానవతావాది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన యొక్క నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఈ రాష్ట్రంలో మరొకసారి రెపరెపలాడించడానికి ఈ అనంతపురం జిల్లాలో జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో అందరి సమన్వయకర్తల సమక్షంలో మునుపెన్నడూ లేనటువంటి విధంగా కష్టపడి యువతంతా పనిచేస్తామని తెలియజేస్తూ మరొకసారి మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి once again happy birthday Jagananna. ఎందుకంటే ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఆయన ఎవరితోనైనా ఎక్కడైనా ఎలాంటి పోరాటమైనా చేసేటటువంటి గొప్ప దమ్మున్నటువంటి నాయకుని ఆధ్వర్యంలో పనిచేస్తున్నందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకందరికీ ఒక గర్వకారణంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా సారీ చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన చేసినటువంటి అభివృద్ధిని అంతో ఇంతో మేము సరిగా చెప్పుకోలేకపోయినందువల్లనే గతంలో కాస్త ఇబ్బంది పడటం జరుగుతూ ఉంది. మరొకసారి అటువంటి ఇబ్బందులు లేకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఒక తాటిపైన నిలబడి ఆయన చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకుంటూ, మరొక పక్క చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి అవినీతిని కావచ్చు, ఆయన ప్రజలకు చేస్తున్నటువంటి అన్యాయాన్ని కావచ్చు, ప్రజలకు విశదీకరించే విధంలో ముందుండి పోరాటం చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ జన్మదినాన్ని ఇంత పెద్ద ఎత్తున పాల్గొని అందరికీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.